పోయి నా తోటకు పోయింటే
30.
బాగా వచ్చింది.
కొట్టింటే బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
మళ్ళీ వరి మాడి కొట్టింటే వరి మాడి కూడా రిజల్ట్ చూపింది. నాకు గొరత అవుతుంది.
ఏం తెగులు? అన్ని తెగులకే.
అన్ని తీరే పని చేసింది. అంటే గొరత అవుతుంటే కొట్టినాక దాని రిజల్ట్ తెలుస్తుంది.
మనకి వేరుశనగ ఉంది, కొట్టాలి.
కొట్టినాక.
కొట్టి చూడు దాని కథ మా కొట్టేమో అర్థమయ్యా.
అవు.
నన్ను మిరప ఒకసారి కొట్టిన పప్పాయి వరి మాడి ఎక్కువ.
బుడ్డల చేను కొట్టినవే.
బుడ్డల చేను కొట్టాలి, బాగుంది. నాను మిరప పప్పాయి వరి మాడి మూడు.
ఉపయోగమేనా?
అది అది దేవుడు వచ్చి ఇట్టే ఉండదు. చేను కొట్టినాక మెత్త తీసి వచ్చింది. అప్పుడు ఇక్కడ ఎవడు పిలికంటి మనిషి మేల్కొన్న మనిషి తీసిపోయారు. మేల్కొన్న మనిషికి అది మంది ఆ మనిషిని ఆడిని కొనుక్కుంటే నాన్న తీసుకుపోయి కొట్టిస్తే రిజల్ట్ చూపింది.
బుడ్డల చేనుకి బాగా బాగా తీసుకుపోతాం.
10 ట్యాంకులు రిజల్ట్ చూడు. ఇప్పుడు నీకు దాని కథ ఎట్లా పని చేయదు. కొట్టి చూడు, ఒక 5 ట్యాంకులు కొడతావు 10 దాని రిజల్ట్ తెలిసింది.
ఇప్పుడు కొడతాను 10.
కొట్టిన పని బాగా చేసింది.
బొప్పాయి పంట బాగుందా అప్పుడు కొట్టినాక?
ఆర్గానిక్ పప్పాయి బాగుంది. ఈ సంవత్సరం వేసలేము.
ఈ సంవత్సరం వేసలేవు కానీ అయ్యే మందు కొట్టినాక బాగా అనిపించిందే.
ఏమంది బాగుంది, బాగుంది, బాగా పనిచేసింది.
అవునవును.
ఆర్గానిక్ వాడుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఆర్గానిక్ వాడితే ఆరోగ్యం ఉంటారు అని మా ఊర్లో ఇసుక గేంగుల్లో కూడా అది బొమ్మ పెట్టి టీవీ లెక్కల కలెక్షన్ చూపించిపోయారు మాకు ఈ సంవత్సరం.
అవునవును.
భూసారం అంటే పెరిగి రేట్ ఎక్కువ వస్తుంది అంట. మనం మందికి దానికి పెడితే భూసారంలో పెరిగి పంట బాగా దిగుమతి వస్తుంది, బాగుంటుంది అంట. అది నా సెల్లు నుంచి కూడా ఎక్కడైనా తెలుస్తుంది. నాకు సెల్లు నుంచి వచ్చింది, నాది
బొప్పాయి బాగా దిగుబడి బాగా వచ్చింది.
వచ్చింది, ఇది కూడా బాగా వచ్చింది. వరి మాడి కానీ పప్పాయి కానీ ఏం తాయం లేదు.
చాలా వచ్చింది.
మిరప.
మిరప కూడా బాగా వచ్చింది. అదే మిరప కొంచెం కొనేడే ఎక్కువ వాడితే మంచిగా ఉంటుందని నన్ను వాడినా చూసాను. మేడుకుందలు కూడా
మేడుకుందాం,
సరే.
మేడుకుందలు కొడుతుంటుంది, నన్ను తీసుకుని కొట్టింది.
మేడుకుందాం చెప్పు.
వాళ్ళు మిరప బుడ్డలు అలా జబర్దస్త్ వచ్చింది.
మిరప బుడలు వాళ్ళగా వచ్చింది.
నీకు మంచిది వాడితే మంచి ఫలం ఉంటా, దానికి వాడితే
ఫలితం.
అయితే మంచి ఫలితం,
మంచి ఫలితం ఆరోగ్యంగా ఉంటాం. కొంచెం తింటే కూడా ఏమో ఎఫెక్ట్ ఉండదంట.
ఎఫెక్ట్ ఉండదు.
జబర్దస్త్ చూడితే కథ.